ఫ్రెండ్స్, RK News Telangana కు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇవ్వాల్సిందే, రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల జేఏసీ డిమాండ్. రేపు తెలంగాణ బంద్. నిన్న బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్లోని టూరిజం ప్లాజాలో జరిగిన జేఏసీ సమావేశంలో అభివాదం చేస్తున్న నాయకులు. బంద్ ఫర్ జస్టిస్, బీసీ బంద్కు బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు. ముందుకొస్తున్న కుల ప్రజా సంఘాలు, సిపిఎం, సిపిఐ సహా వామపక్షాలు సపోర్ట్. వివిధ విద్యార్థి సంఘాలు సంఘీభావం. మద్దతు తెలిపిన మావోయిస్ట్ పార్టీ, జైకొట్టిన ఎంఆర్పిఎస్, ఎల్హెచ్పిఎస్. చట్టబద్ధంగా నలభై రెండు శాతం మా రిజర్వేషన్లు మాకు రావాలి, మేము ఉన్న మందికి నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని బీసీ సంఘ నాయకులు ఎంతో ప్రయత్నిస్తున్నారు. బీసీ సంఘ నాయకులు దేనికైనా సిద్ధం. బంద్కు కూడా పిలిపియడం జరిగింది. నిన్న గురువారం రోజు ప్లాజాలో ప్రజాప్రతినిధులు మరియు వివిధ పార్టీలకు సంబంధించిన బీసీ నాయకులు మరియు వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా సమావేశమయ్యి రేపు తెలంగాణలో పూర్తి స్థాయిలో బంద్ పిలిపియడం జరిగింది. మరియు బంద్ ఫర్ జస్టిస్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మాకు బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం వచ్చే పొజిషన్ లేదు కాబట్టి దీనిపై ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం మా వాటా మాకు ఇవ్వాలని ఎక్కడికక్కడ ఫైట్ చేసేందుకు సిద్ధమైంది. మరియు రేపు పూర్తి స్థాయిలో బంద్ ఇవ్వాలని వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులను మరియు విద్యార్థి సంఘ నాయకులను మరియు వేరే అణగారిన వర్గాలను కూడా మద్దతు కోరడం జరిగింది. మరియు దీనిలో బీఆర్ఎస్ కూడా పూర్తి స్థాయిలో మీకు మద్దతు తెలుపుతాం, మేము బీసీల పట్లనే ఉన్నాం, మీరు బీసీల కోసం ఏ దేనికైనా మేము సిద్ధమని సంపూర్ణ మద్దతు ఇచ్చినట్టు తెలియడం జరిగింది. మరియు అలానే విద్యార్థి సంఘ నాయకులు కూడా మేము పూర్తి స్థాయిలో మీకు మద్దతు తెలుపుదామని చెప్పడం జరిగింది. మరియు ఇలా సిపిఐ నాయకులు, సిపిఎం నాయకులు కూడా వివిధ వామపక్ష పార్టీలు మరియు ప్రతిపక్ష పార్టీలు కూడా బీసీ నాయకుల కోసం, బీసీ కులాల కోసం వారి వాటా వారికి రావాలి అని వారి హక్కు కాబట్టి వారికి పూర్తి స్థాయిలో సంపూర్ణ మద్దతు తెలుపుతామని చెప్పడం జరిగింది. మరియు ఎంఆర్పిఎస్ నాయకులు, ఎల్హెచ్సి నాయకులు కూడా మద్దతు తెలిసినట్టు మనకు నిన్న తెలిసింది. కాబట్టి రేపు బంద్ను విజయవంతంగా చేసి బీసీలకు నలభై రెండు శాతం బీసీలకు వాటా రావాలని కోరడం జరుగుతుంది. దీనిపై ప్రభుత్వం ఏం చేస్తుందో దాన్ని కూడా మనం వేచి చూద్దాం. సుప్రీంకోర్టులో ప్రభుత్వానికి చుక్కెదురు. బీసీ రిజర్వేషన్ల పెంపుపై హైకోర్టు స్టే రద్దుకు నిరాకరణ. రాష్ట్ర ప్రభుత్వ ఎస్ఎల్సి డిస్మిస్ చేసిన ధర్మాసనం. ఏదైనా ఉంటే హైకోర్టులోనే తెలుసుకోవాలని సూచన. పాత పద్ధతిలో ఎన్నికలు జరుపుకునేందుకు అనుమతి.
హైకోర్టులో స్టే వచ్చిన ప్రకారం పాత రిజర్వేషన్లే కంటిన్యూ చేయాలి, నలభై రెండు శాతం రావని తేలడంతో దీనిపై సవాల్కు తీసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టులో నిన్న ధర్మాసనం కొట్టేయడం జరిగింది. ఏదైనా ఉంటే మేము దీనిపై ఏం చేయలేం, హైకోర్టులోనే తెలుసుకోవాలి మీరు రిజర్వేషన్ల గురించి అని చెప్పడం జరిగింది. మరియు ఈ రిజర్వేషన్ల ప్రకారం పాత పద్ధతిలోనే ఎన్నికలకు పోవాలని హైకోర్టు చెప్పడం జరిగింది. మరి దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏ స్టెప్ తీసుకుంటుంది? మరి బీసీలకు ఏ విధమైన న్యాయం చేస్తుంది? లేక పాత పద్ధతుల్లోనే ఎన్నికలకు పోతుందా, లేక ఇది ఇంకేమైనా న్యాయం చేస్తుందా అనేది మనం వేచి చూద్దాం. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషను ఎలానైనా కేంద్రం మీద కొట్లాడుతుందా, లేక హైకోర్టు ధర్నా మాకు సంబంధం లేదు తేవాలని బీసీ సంఘ నాయకులు, బీసీ ప్రజాప్రతినిధులు, బీసీ ప్రజలు కూడా కోరడం జరుగుతుంది. దీనిపై కాంగ్రెస్ ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందో మనం రెండు రోజులలో చూడడం జరుగుతుంది. కాంగ్రెస్ డ్రామా బట్టబయలు, జీవోలతో కోట్ల సాధ్యం కాని కాంగ్రెస్ డ్రామా బట్టబయలు, జీవోలతో కోట్ల సాధ్యం కాదని తెలిసి నలభై రెండు శాతం రిజర్వేషన్లతోని ఎన్నికలు జరపాలి. చట్టబద్ధత కోసం తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి. పార్టీల పరంగా ఉంటే ఒప్పుకునేది లేదు. అదే విషయాన్ని శాసనసభలోనే చెప్పాం. ప్రతి బీసీ రేపటి రాష్ట్ర బంద్లో పాల్గొనాలి. మాజీ మంత్రులు తలసాని శ్రీనివాస్ గౌడ్. కాంగ్రెస్ డ్రామాలు ఆడుతుంది. ఎందుకంటే సాధ్యం కాని రిజర్వేషన్లతో హైకోర్టు అని సుప్రీంకోర్టు అని కాలయాపన చేస్తుంది. దీన్ని మేము అసెంబ్లీ సాక్షిగా చెప్పాం. కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేదానిక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలేది లేదని బీసీ సంఘ నాయకులు, బీసీ ప్రజాప్రతినిధులు మరియు బీసీ నా లీడర్లు తలసాని శ్రీనివాస్ గౌడ్ గారు మరియు ఇంకా వివిధ పార్టీలకు చెందిన నాయకులు కూడా అనడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తుంది, వాళ్ళకు అనుకూలమైన పరిస్థితులు లేవని బీసీలకు ఏంటంటే వారిని దగా చేస్తుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు రావని తెలిసి హైకోర్టులో సాధ్యం కాని విధానాన్ని హైకోర్టుకు పోతున్నాం, సుప్రీంకోర్టుకు పోతున్నాం, మీకోసమే కొట్లాడతామని డ్రామా చేస్తుంది. మరి ఎట్టకేలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చే పరిస్థితులు లేదా కాంగ్రెస్ పార్టీ ఇది ఒక డ్రామాను సృష్టిస్తుందని అనడం జరుగుతుంది. దీనిపై కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన వ్యతిరేకత ఏర్పడుతుందని అనడం జరుగుతుంది. మరియు కాంగ్రెస్ పార్టీ డ్రామాలో సైతం పాత రిజర్వేషన్లోనే పోయి మరి మేము పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తానంటే దీన్ని ఎలా మేము స్వాగతిస్తామని బీసీ నాయకులు అనడం జరుగుతుంది. దీన్ని నైన్ షె నైన్ షెడ్యూల్లో చేర్చాలి. మరియు పార్టీ పరంగా ఇస్తానంటే ఒప్పుకునేది లేదు, రాజ్యాంగబద్ధంగా మరియు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని అనడం జరుగుతుంది. రాష్ట్రంలో రేపు జరగబోయే బీసీ బంద్ను ప్రతి విలేకరులు మరియు ప్రతి పౌరులు మరియు బీసీ సంఘ నాయకులు, బీసీలకు సంబంధించిన ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలి. మరియు బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం బీసీలకు వచ్చేదానిక మనం బంద్కు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలని కోరడం జరుగుతుంది. ఆర్కే న్యూస్ తరపున మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే బీసీలకు సంబంధించిన ప్రజలైన మరియు ఎస్టీ, ఎస్సీ వాళ్ళు కూడా మీరు పూర్తి స్థాయిలో మద్దతు ఇవ్వాలి. రేపు బంద్ను విజయవంతం చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేదానిక కాంగ్రెస్ పార్టీని వదిలేది లేదని కోరడం జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు ఆర్కే న్యూస్ను సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. Please full watch the video. Me Rajesh G.